తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎర్రగుట్ట మీద పేదలు ముప్పై ఒక్క రోజులుగా చిన్న చిన్న గుడిసెలు వేసుకొని అక్కడ కాపురాలు పెట్టుకొని బతుకుతూ ఉన్నారు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నుంచి వారు నిరసన తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే వాళ్ళందరి లిస్టులు తహసీల్దార్ గారు తీసుకున్నారు, కలెక్టర్ గారు తీసుకున్నారు, ఆర్డీఓ గారు అన్నీ కూడా అర్హత తేల్చారు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకొని నేను వారం రోజుల లోపల మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. జగనన్న పట్టాలు ఇచ్చి స్థలాలు చూపకుండా, అర్హులైన వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా దుర్మార్గం అన్యాయం చేస్తుంటే కడుపు మండిన పేదలు ఆ గుట్టలో అది వైసీపీ నాయకుడైన సిద్ధుల రవి ఆక్రమించుకొని ఎర్రగుల్ల అమ్ముకొని కోట్లు సంపాదిస్తూ ఉంటే దాన్ని అడ్డుకొని హిటాచీ మీద కేసు పెట్టించి పేదల ఆ భూమిని కాపాడుతూ ఉంటే దీన్ని ఏదో ఒక పద్ధతిలో వైసీపీ నాయకులకు అప్పగించాలనే దుర్బుద్ధితో ఈరోజు తెల్లవారుజాము నుంచి నాలుగు గంటల నుంచి ఆరు వందల మంది పోలీసులు, రెండు హిటాచీలు, మొత్తం జేసీబీలు, నాలుగు జేసీబీలు, మొత్తం ఫైర్ ఇంజిను, ఇదేదో పాకిస్తాన్ వాళ్ళని బార్డర్ నుంచి రానియకుండా అడ్డుకున్న పద్ధతిలో చిన్న నిరుపేదల మీద, ఏమాత్రం ఆధారం లేని పేదల మీద ప్రతాపం చూపించడం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పి సిపిఎంగా నేను తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఒకవైపు ప్రకటిస్తా ఉంది లక్షలాది మందికి నేను ఇల్లు ఇచ్చినాను, ఆదుకున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఆలోచించండి, ఇక్కడ వచ్చి చూడండి ఏ విధంగా పేదలకు అన్యాయం చేస్తున్నారో. పట్టాలు కాగితాలు కాదు నాయన, స్థలాలు కావాలి. కాగితాలు ఇచ్చి మీరు గమనే ఉంటే పేదలకు ఏ రకంగా ఇళ్ళు వస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ దుర్మార్గాన్ని ఈ చూసి ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఈరోజు మహిళలను కూడా చూడకుండా చీరలు ఇప్పేయడము, పిల్లల్ని తోసేయడము, ఇది ఈ రకంగా దుర్మార్గాన్ని ఎన్ని రోజులు మీరు చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. సిపిఎం నాయకులు, అక్కడున్న ఇళ్ల స్థలాల పోరాట కమిటీ నాయకులు రాజాని ఈరోజు అరెస్ట్ చేయడం, ఇతర ఇతర పేదలందరూ కూడా అరెస్ట్ చేసి ఎక్కడికి తరలించారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఈ యొక్క దుర్మార్గానికి వ్యతిరేకంగా పేదలు ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. నేను అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వైసీపీ తమ కబ్జాలు ఎక్కడ బయటపడతాయనే ఉద్దేశంతో ఈరోజు తిరుపతి కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అక్కడ మధుసూదన్ రెడ్డి గారు ఎంత ఆక్రమణ చేశారో జగమెరిగిన సత్యం. ఏ చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. చివరికి రేణిగుంట తహసీల్దార్ ఆఫీస్ చుట్టుపక్కల ఎన్ని ఎకరాలు కబ్జా చేసుకుని సొమ్ము చేసుకున్నారని అందరికీ తెలుసు. ఇటువంటివన్నీ బయటపడతాయి ఈ పోరాటం అని చెప్పి భయపడి పేదల మీద పోలీసులు ఉపయోగించే ప్రతాపాన్ని చూపిస్తున్నారు. ఇది సరైనది కాదు. తీవ్రంగా వాళ్ళని చాలామంది కింద పడిపోయి చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళని ఈ రకంగా చేయడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పేదల మీద చేస్తే మీరు ఎన్నికల్లో ఏ రకంగా మా ఇళ్ళకి వస్తారో చూస్తామని చెప్పి పేదలు హెచ్చరిక చేస్తున్నారు. మీరు ఎన్నికలకు పోతున్నారయ్యా, ఎన్నికలకు పోతున్నారు. మీరు సిద్ధం అని చెప్తే ఏదో ఎన్నికలకి సిద్ధం కానీ ఈరోజు పేదల గుడిసెలు పీకేదానికి సిద్ధమా? ఇటువంటి నిరుపేదల మీద ప్రతాపం చూపించడానికే మీ సిద్ధము? ఏమి దీని అర్థం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీలు, ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతుగా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. వైసీపీకి హెచ్చరిక చేస్తున్నాను, మీరు పెట్టుకోదలుచుకుంటే పేదలతో ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఎన్నికలు అని చెప్పేసి వైసీపీ పార్టీని హెచ్చరిక చేస్తున్నాను. ఈ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీకు ఏమాత్రం దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఏమాత్రం బాధ్యత ఉంటే, మీరు బాధ్యతగా భావిస్తే కబ్జాలు లిస్ట్ ఇస్తాం, వాళ్ళని కట్టడి చేయండి. ఈ సిద్ధుల రెవెన్యూ మీరు ఏం చేశారు? ఇక్కడ మీ మీ రెవెన్యూ వాళ్ళకి కేటాయించిన, మంగళంలో కేటాయించిన భూమికి సంబంధించి మీరు ఏమన్నా కాపాడుకోగలిగినారా? అంటే డబ్బులు పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఒకరు న్యాయము, పేదోడికి ఒక న్యాయమా? ఏం న్యాయం అని చెప్పి అడుగుతున్నా. మీరు అధికారులుగా ఐఏఎస్ ఐపీఎస్లు చేసి ఎవరు ఎవరికి ఉద్ధరించడానికి అని చెప్పి నేను అడుగుతున్నా. గొప్ప గొప్ప వాళ్ళకి వాళ్ళకి సేవ చేయడానికి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది కరెక్ట్ కాదు. మీ పద్ధతి మార్చుకోండి. ఖచ్చితంగా పేదలకి న్యాయం చేయడానికి ముందుకు రండి. అప్పుడు మిమ్మల్ని ఏదన్నా కనీసమైన ఒక ధర్మంగా భావిస్తారని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్న ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.